Welcome to J P News.
Kalichedu కేంద్ర కార్మిక ఉన్నత పాఠశాలలో సరస్వతి పూజ. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం కలిచేడు కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ మైకా కార్మిక సంక్షేమ ఉన్నత పాఠశాలలో బుధవారం సరస్వతి పూజ నిర్వహించారు. ఈ నెల పదిహేడు నుండి పదవ తరగతి పరీక్షలు సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు సరస్వతీ దేవి తమను మంచి ఉత్తీర్ణత వచ్చేలా కరుణించమని సరస్వతి అమ్మవారికి పూజలు చేశారు. అమ్మవారికి విద్యార్థిని విద్యార్థులు ప్రసాదంను ఏర్పాటు చేయించుకున్నారు. సరస్వతి పూజ సందర్భంగా సరస్వతి దేవాలయంను పూలతో షామియాన్లను ఏర్పాటు చేసి అందంగా తీర్చిదిద్దారు.
ఏ కూరలైనా ఏ కూరలైనా.
బావా, నాలుగు వందల యాభై అంట.
ఆరు వందలు.